కోసం ప్రాణం పెట్టాడు, మనందరి కొరకు రక్తం కార్చినారు పెద్దయినా. మనం నోటితో ఎన్నో చెడ్డ మాటలు మాట్లాడింటాం, ఎన్నో అబద్ధాలు, దొంగతనాలు, మోసం.
మనకు వచ్చేటివన్నీ అవేలే. ఇంకా లోపల ఉండబడేదంతా ఇప్పుడు మన పొట్టలో ఉండేదంతా కసుడే.
అదే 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 మానవుని యొక్క స్వభావం అంతా కూడా. ఉమ్,
అది అమృతం అంటున్నాను చెప్పి ఎవరు చెప్పేదానికి లేదు.
ఉమ్,
అటువంటి దాన్ని వినియోగించుకునేటువంటి మహానుభావుడు ఎక్కడున్నాడు అంటున్నాను.
అదే అదే అదే. అందుకే దేవుడు ఏమంటాడంటే, ఇప్పుడు చేప ఉంటుంది, సముద్రంలో ఉంటుంది, సముద్రం అంతా ఉప్పుగా ఉంటుంది నీళ్ళల్లో, కానీ అది మాత్రం చేప మనం తిన్నప్పుడు దాంట్లో ఉప్పు అనేది ఉండదు అనమాట. అంటే సముద్రంలో ఉన్నప్పటికీ అది పాపాన్ని అంటుకోకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం కూడా అంతే. ఇప్పుడు తామర పుష్పం ఉంది, అది కూడా మురికి కాలువలో ఉంటుంది, కానీ తనకు మురికిని అంటుకోకుండా ఉంటుంది. అట్లానే దేవుడు ఏమంటాడంటే మనం కూడా ఈ లోకంలో ఉన్నాం, నువ్వు చెప్పింది కరెక్టే. మనిషి పొద్దున్న లేస్తే ఎన్నో ఇవన్నీ మానవుని యొక్క నైజం స్వభావం. అందుకే ఈ పాపం వలన శిక్ష అనేది ఉంటుంది, మరణం అనేది నిత్య నరకం ఉంటుంది. ఆ పాపాలు క్షమించబడడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మన కోసం ప్రాణం పెట్టి మన కొరకు రక్తం కార్చినాడు అనమాట. యేసు ప్రభువా, నువ్వు నా కోసం ప్రాణం పెట్టినావు, నా పాపముల కొరకు మరణించావు, తిరిగి మూడవ దినం లేచావని నోటితో చెప్తే క్షమిస్తాడు. క్షమించిన తర్వాత మనం ప్రతిదినం మన యొక్క జీవిత విధానాన్ని, శైలిని మార్చుకోవాలన్నమాట. నేను అప్పుడు ప్రభు తిని తాగి అనేక చెడు అలవాట్లు ఉండే, అవన్నీ చేంజ్ చేసుకున్నాను అనమాట. అంటే దేవుడు నన్ను మతాన్ని కాదు మార్చినది, నా మనసుని, నా జీవితాన్ని మార్చినాడు అనమాట. కాబట్టి నేను ఈరోజు సంతోషంగా సమాధానంగా ఉన్నానంటే అది దేవుడు చూపించినటువంటి మార్గం అనమాట. ఆయన ప్రేమను బట్టి ఆయన మార్గంలో నడుస్తున్నాను అనమాట. కాబట్టి ఈయన మార్గంలో నడిచినా అనుకో, మనం మరణించిన తర్వాత అందరూ నమ్ముతారు స్వర్గం ఉందని, నరకం ఉందని. నువ్వు నమ్ముతావు పెద్దయినా? కాబట్టి స్వర్గం అంటే పరలోకం అనమాట. ఆ దేవుని రాజ్యాన్ని చేరాలంటే ఈ లోకంలో పాపం అనేది అంటుకోకుండా పరిశుద్ధంగా చేరాలన్నమాట. కాబట్టి చదివించుకో పెద్దలతో, సరే పిల్లలతో ఎవరితోనా చదివించుకో దేవుని మాటలు.
నేనే చదువుకుంటాను,
అవునా? Okay okay. ఈ బుక్ కూడా చదువుకో, ఫ్రీగా ఉన్నప్పుడు.
నేనే చదువుకుంటా.
సరే సరే, చదువుకోండి.
నాకు చదువు వస్తుంది.
ఉమ్,
ఇట్లాంటి దానిలలో నాకు బాగా అలవాట్లు ఉన్నాయి.
ఉమ్,
ఇప్పుడు
ఉమ్. మీ పేరు తాత?
ఓబిరెడ్డి ఓబిరెడ్డి నాకు సరిగ్గా వినపడదు ఇప్పుడు.
ఉమ్, ఓబుల్ రెడ్డి. అవునా? సరే సరే, చదువుకో చదువుకో చదువుకో. దేవుని నమ్ము.
ఇప్పుడు నీటెందు చేపలు లేకనే నీటిన జన్మించి మించి నీగిన రీతిని తోరమగు బట్ట బయలున వారగ గుర్తెరుగు మేలు ఒప్పుండు పోవుండు.
ఉమ్.
ఇప్పుడు ఇటువంటి యొక్క సముద్రంలో ఉండబడినటువంటి యొక్క జలచరాలన్నీ కూడా ఎట్లా వచ్చినాయి, ఎట్లా ఉత్పన్నమైనాయి, తద్విధంగా ఈ యొక్క చరాచరత్తంతా కూడా ఈ బట్ట బయలులో అవి ఎట్లా ఉత్పన్నమైనాయో ఈ 84 లక్షల జీవరాశులు అన్నీ కూడా ఇదే అన్నీ ఉత్పన్నమైనవి. అయితే ఇటువంటి యొక్క సముద్రంలో జలచరాలు ఉండినట్లు మనం కూడా ఈ చరాచర జగత్తంతయు కూడా ఈ యొక్క బట్టబయలులో ఉండాదనేటువంటి యొక్క సంగతిని తెలుసుకొనలేక చావు పుట్టుకలలో ఇరుక్కొని ఈ భ్రాంతులలో మనం కూడా సత్తాను.
అందుకే దేవుడు కూడా ఏమన్నాడంటే నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం అనమాట. మన ప్రాణం మన చేతుల్లో ఉండదు, దేవుని చేతుల్లో ఉంటుంది అనమాట. ఈ జీవరాశులు ఇవన్నీ కూడా దేవుని నోటి ద్వారా కలిగినాయి అన్నమాట.
మొత్తం చరాచర జగత్తంతయ కూడా తాను కృప వల్లనే ఇది ఉత్పన్నమవుతుంది.
అట్లా దేవుని కృప వలన దేవుని ద్వారా కలిగినాయి అన్నమాట. ఇప్పుడు ఇది ఏదైనా ఒక వస్తువు ఉందనుకో, మొబైల్, దీన్ని కనిపెట్టిన వ్యక్తి ఉంటాడు. ఈ మంచం ఉందంటే దీన్ని కనిపెట్టిన వ్యక్తి ఉన్నాడు. ఈ బట్టలు ఉన్నాయంటే దీన్ని కనిపెట్టిన వ్యక్తి ఉన్నాడు. మనం ఉన్నామంటే మనల్ని కనిపెట్టినటువంటి సృష్టించినటువంటి దేవుడు కూడా ఉన్నాడు అన్నమాట. ఆ దేవుడు ఎవరనేది తెలుసుకోవాలి. చదువుకోండి పెద్దయినా, సరేనా? పోయేస్తా మరి.
మంచిది నాయన.
ఏం పేరు అంటే ఓబుల్.
ఓబుల్ రెడ్డి.
ఓబిరెడ్డి.
చిన్న ప్రార్థన చేస్తా.
కళ్ళు మూసుకో.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రములు నాయన తండ్రి.
తండ్రి గురుదేవా, సద్గురుదేవా.
ఓబుల్రెడ్డి పెద్ద ఆయన కొరకు ప్రార్థన చేస్తున్నా, జ్ఞాపకం చేసుకుని వృద్ధాప్యంలో ఉన్నాడు. మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని దయచేయమని తండ్రి. తనకు కావాల్సిన ఆహారము, తనకు కావాల్సిన వస్త్రాలు ప్రతిదీ సహాయం చేసి నీ మాటలు చదివి నీ జ్ఞానంలో తండ్రి అభివృద్ధి చెంది రక్షణ మారు మనసు పొందినట్లు సహాయం చేయండి. యేసునామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు పెద్దయినా.